ధృతి క్షమాదమోస్తేయం శౌచమింద్రియ నిగ్రహ ధీర్విద్యా సత్యమక్రోధో దశంకం ధర్మలక్షణం. ధృతి అనగా ధైర్యం, క్షమ అనగా అపకారము చేయువానికి ఉపకారము చేయుట, దమము అనగా బాహ్యేంద్రియ నిగ్రహము, అస్థేయము అనగా దొంగతనము చేయకుండుట, శౌచము అనగా పరిశుభ్రత, ఇంద్రియ నిగ్రహ అనగా ఇంద్రియములను నిగ్రహించుట, ధీ సత్కార్యములను చేయుచు బుద్ధిని వికసింపచేసుకునుట, విద్య అనగా యథార్థ జ్ఞానమును తెలుసుకునుట, సత్య అనగా సత్యమునే పలుకుట, సత్యమునే అనుసరించుట, సత్యాన్వేషణ చేయుట, క్రోధ అనగా కోపమును విడిచిపెట్టి సదా శాంత స్వభావము కలిగి ఉండుట. దశంకం ధర్మలక్షణం. ఈ పదియును ధర్మమునకు లక్షణములు.